కరెక్ట్గా మాట్లాడుకుంటానండి, న్యాయంగా అయితేనండి అని కొన్నిసార్లు మనం అంటాం. నిజంగా మనిషిగా ప్రపంచంలో మనుషులకి ఏది న్యాయమో తెలుసా? మనకున్న స్వభావాన్ని బట్టి, పాపాన్ని బట్టి మనం పరలోకం వెళ్ళడం అన్యాయం చెప్పాలంటే. ఒక మనిషికి ఏది న్యాయము అంటే నరకానికి వెళ్ళడం న్యాయం యాక్చువల్ చెప్పాలంటే. పరలోకం వెళ్ళడం అంటే నిన్ను బట్టి జరిగింది కాదు అది. నువ్వు పరలోకం వెళ్ళడం ఒక రకంగా చెప్పాలంటే అది అసలు అందులో న్యాయం లేదనిపిస్తుంది. ఎందుకంటే నీకు న్యాయంగా రావాల్సిందైతే శిక్ష, ఉగ్రత, నరకము యాక్చువల్గా చెప్పాలంటే. సో అక్కడ మనం తప్పించుకున్నాం. అందుకని ఆ తర్వాత రక్షణ పొందిన తర్వాత మనం మనుషుల దగ్గరకు వచ్చి న్యాయంగా చెప్పాలంటే నాకు ఇదండి సూటబుల్, ఇది నాకు న్యాయం అండి, ఇది నా స్థాయి అండి, లేదా నాకు ఇది న్యాయంగా అయితే నాకు ఎలా జరగాలంటే నన్ను ఎలా చూసుకోవాలండి అన్నది కాదు. ఎందుకంటే దేవుడు నీకు రక్షణ ఇచ్చినా ఏది ఇచ్చినా సరే నీకు న్యాయం కాబట్టి అనవలేదు, నీకు సూటబుల్ కాబట్టి అనవలేదు, నీకైతే తగింది కాబట్టి అనవలేదు, కృపను బట్టి ఇచ్చాడని బైబిల్ చెప్తుంది. అంటే అర్థం ఏంటంటే కృపను బట్టి అంటే అర్థం నీకు అది యాక్చువల్గా సూట్ అయ్యేటువంటి కార్యము కాదు. ఇప్పుడు చూడండి, ఒక ఒక జాబ్ అవడానికి కనుక ఒక వ్యక్తి క్వాలిఫికేషన్ లేకుండా జాబ్ ఇచ్చామనుకుని ఏమంటాం? అన్యాయం జరిగిందంటాం మనం. అలాగే మనం కూడా పరలోకానికి వెళ్ళడమే కానీ, లేదంటే ఆశీర్వాదాలు పొందుకోవడమే కానీ, ఇంక వేరేది ఏదైనా సరే పొందుకుంటే యాక్చువల్గా న్యాయపరంగా చూసుకుంటే అది కరెక్ట్ కాదు యాక్చువల్గా. కానీ దేవుడు తన కృపను బట్టి మాత్రమే మనకు యోగ్యత అర్హత లేనప్పటికి కూడా రక్షణ, పరలోక రాజ్యము, రక్షణ తగ్గట్టు ఆశీర్వాదాలు ఇవన్నీ కూడా దేవుడు మనకి ఇస్తున్నాడు. దేవుడు కృపను బట్టి నీకు కొన్ని ఇచ్చిన తర్వాత మనము మన స్థానం గురించి మాట్లాడకూడదు. ఎందుకంటే మనకు అది వచ్చింది కూడా న్యాయాన్ని బట్టి నీకు రాలేదు, కృపను బట్టి నీకు వచ్చింది. అందుకని మనం అహంకారంగా ఫీల్ అవ్వకూడదు.